V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అంటే కాకతాళీయమో లేకపోతే అదృచ్ఛికమో కానీ మీరు ఈ స్టోరీలో చెప్పిన ఒక మెయిన్ థీమ్ ఏదైతే ఉందో ఆ థీమ్కు ప్రజెంట్ ఇన్సిడెంట్ ఒకటి కో- కలిసింది సార్. అంటే ఆ, చమురు నిక్షేపాలు అరేబియా మహాసముద్రంలో ఉండటము, వాటిని ఆ, వాటి చుట్టూ అల్లుకున్న కథ. ఇప్పుడు రీసెంట్గా కూడా ఇండియాలో అలాంటి ఒక చమురు నిక్షేపాలు దొరకటం, వాటి గురించి ఒకవేళ అది నిజంగా వర్కౌట్ అవుతే ఇండియా చమురు దిగుమతి చేసుకోవాల్సిన అవసరం లేదు, భారతదేశ ఆర్థిక వ్యవస్థ చాలా పటిష్టంగా ఉండబోతుంది, మారిపోతుంది అన్నారు.
మారిపోతా.
అంటే అది స- మీరు ముందు ఊహించారా ఇలా? ఈ-
అంటే కథ కథ అంటే అది ఇది పెద్ద ఊహించాను అనుకోను. బేసిక్ ఏముందంటే ఇది
అంటే ఇండియాలో ఉన్న రీసోర్సెస్ ఏంటంటే మరి కథ.
ఇండియా అంటే సడన్గా దొరికితే ఇప్పుడు మన నల్లమల్లో యురేనియం అని పడ్డారు కదా మీరు, అంటే సంథింగ్ ఏదో అంటే ఇది ఇది ఆన్గోయింగ్.
అవును.
అంటే ఇప్పుడు మెల్లమెల్లగా మనుషులు పెరుగుతున్న కొద్దీ నేచర్ని మనం విధ్వంసం చేస్తాం బేసిక్. అంటే అది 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 మంచిగో చెడుకో బేసిక్ దేశానికి మంచిది, కొన్ని ఎన్ని రోజులు మంచిది ఎన్ని రోజులు చెడు అని మనం చెప్పలేము.
ఉమ్.
కాకపోతే జనాభా పెరుగుతూ మనం అన్ని స్పేసెస్ని అడవుల్ని అన్నీ అన్నీ వెళ్తున్నాం కదా. సో ఆ మెషినరీ వచ్చింది, కొత్త కొత్త మెషినరీ వచ్చింది, కొత్త కొత్త దొరుకుతాయి, తప్పకుండా దొరుకుతాయి.
ఉమ్.
ఇక్కడ బొగ్గు గనులు దొరుకుతాయి, మైకా గనులు దొరుకుతాయి, మన అదేంటి ప్లా అదేంటి యురేనియం దొరుకుతుంది, ఇవన్నీ ఏ something will will keep getting. So అలానే ఒక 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 థాట్గా రాశాను అది యాక్చువల్లీ.
ఈ అంటే ఈ బాక్స్ ఆఫీస్ కలెక్షన్లు, రికార్డులు ఇవన్నీ పట్టించుకుంటారా సార్ మీరు మామూలుగా సినిమా రిజల్ట్ వచ్చిన తర్వాత ఇక?
ఎక్కువ రిజల్ట్ వచ్చిన తర్వాత నేను పట్టించుకోవడం అంటే డెఫినెట్గా పెట్టింది రావాలని అయితే అది నేను ఇప్పటిదాకా నాకు నా నా కెరీర్లో ఇన్ని ఇన్ని సంవత్సరాలు ఇంకోటి నేను నేను తీసిన సినిమాలు ఏదైతే నేను నాకు సాటిస్ఫాక్షన్ నా వాయిస్ అని చెప్పానో, అలానే ఎప్పుడు నేను నా నా వలన ఎవరైనా అంటే డిజాస్టర్లు పోయినాయి అనేది ఇప్పటిదాకా నాకు నా నా ఇదిలో లేదు యాక్చువల్లీ.
అవును.
సో అంతవరకు నేను చాలా ఇదిగా బ్యాలెన్స్ చేశాను. ఒక అనామిక ప్రాబ్లీ ఏది ఉంది కానీ అది కూడా మల్టిపుల్ లాంగ్వేజెస్లో రీమేక్ ఇది కాబట్టి వర్కౌట్ అయిపోయింది అది కూడా యాక్చువల్లీ.
ఉమ్.
కాకపోతే it didn't అసలు థియేటర్స్ ఎవరు రాలేదు, అంటే అది ఉందని కూడా తెలియదు యాక్చువల్లీ వచ్చినప్పుడు. కానీ ఓటీటీ ప్లాట్ఫామ్లో అది జస్ట్ అంటే ప్రొడ్యూసర్ అది మల్టీనేషనల్ కంపెనీ కాబట్టి వాళ్ళకి కొన్ని, సో అది వర్కౌట్ అయింది. సో నా నా గర్వంగానే చెప్తానంటే బేసిక్గా నేను తీసిన సినిమాల్లో ఎప్పుడు ఏది ఫైనాన్షియల్లీ ఏది తేడా చేయలేదు యాక్చువల్లీ.
ఉమ్.
సో అది నేను చూసుకుంటా బేసిక్ ఇది కూడా. So I'm happy about that first. తర్వాత రేంజ్ ఏంటి, ఎంత డబ్బులు వస్తున్నాయి అనేది next actually.
Okay.
We definitely happy, blockbuster అయ్యి బాగా డబ్బులు వస్తే హ్యాపీ.
రిలీజ్ బిఫోర్ ఏమన్నా ఉండేనా సార్? అంటే కొంతమంది స్లో అని, కొంతమంది ఆ లెంత్ కొంచెం ఎక్కువైందని ఒక చిన్న కంప్లైంట్ ఉండే కదా, అది మీ మదర్ చూసి కూడా ఇంకొక పావు గంట ఉంటే బాగుండరా అని మీతో అనిపించింది. అంటే అది ఒక ఒక వన్ పర్సెంట్ పీపుల్ ఎవరికైనా అనిపించి ఉండొచ్చు, కానీ ఇలాంటి డిస్కషన్ బిఫోర్ రిలీజ్ ఏమైనా వచ్చిందా సార్?
అంటే అసలు జస్ట్ మూడు గంటలు అనగానే వస్తుంది.
ఆ.
ఎందుకంటే మన మల్టీప్లెక్సెస్లో two and half hours two hours fifteen minutes అయితే నెంబర్ ఆఫ్ షోస్ కూడా పెరుగుతాయి ఇంకా. సో సో ఎప్పుడు చిన్న సినిమా హ్యాపీ, చిన్న సినిమా డెఫినెట్గా హ్యాపీ, గుడ్.
ఉమ్.
అండ్ I నేను ఎవరైనా యంగ్స్టర్స్ కూడా చిన్న సినిమాలు తీయనని చెప్తాను, అంటే లెంత్ పెట్టద్దు అని చెప్తాను. కాకపోతే ఈ ఈ ఈ స్కేల్ కథకి ఎన్ని మేము ఎంత తర్జన భర్జన అయినా మేము చెప్పాల్సిన కథ ఇంత తీసుకుంది బేసిక్. అంటే లైక్ బడ్జెట్ తీసుకుంది, లొకేషన్ తీసుకుంది, ఇంత స్టార్స్ తీసుకుంది, ఈ కథని అలా కన్జ్యూమ్ చేసింది అనమాట బేసిక్. సో అలాంటి లెంత్ కూడా అది అది డిక్టేట్ చేసింది మమ్మల్ని. అంటే ఇది తర్జన భర్జన పడి కూడా మేము అది ఇది ఇది కరెక్టే అనుకుని వెళ్ళాం అనమాట. అంటే ఏదైనా తీసేస్తే ఏదైనా ఎమోషన్ తగ్గుతుందా, లేకపోతే ఒకరి క్యారెక్టర్కి అన్యాయం చేసినట్టు అవుతాం, ఇది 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 బ్యాలెన్స్ అవ్వదా, ఇట్లాంటి దాంతో ఉంచాం యాక్చువల్లీ. సో కరెక్టే అనుకుంటున్నాను. సో
ఆ! చాలామంది యాక్సెప్ట్ చేశారు కూడా అది.
అదే అదే అదే
అంటే ఇప్పుడు మామూలుగా 'కుబేరా' గాని, 'లీడర్' లాంటి సినిమాలు అంటే అలాంటి సినిమాలు తీయాలంటే ఖచ్చితంగా మీరు ఏదైనా సమాజానికో, ఎవరికైనా జనాలకు ఆ రిలేషన్స్, హ్యూమన్ రిలేషన్స్ గాని వాటి గురించి చెప్పాలని ఒక తపన ఉండుంటది సార్ మీలో లోపల. సో, మీరు అసలు ఇలాంటి కథలతో చెప్పాలని ఎందుకు అనుకున్నారు అసలు ఇలాంటి 'లీడర్' గాని, 'కుబేరా' గాని?
నేను ఫిల్మ్ స్కూల్ అంటే ఫస్ట్ ఫస్ట్ అంటే ఫస్ట్ లెసన్ నాకు బాగా, నేను ఫిల్మ్ స్కూల్కి వెళ్ళిన ఫస్ట్ అంటే ఇంజనీరింగ్ నుంచి ఫిల్మ్ స్కూల్కి వెళ్ళినప్పుడు నేను ఫస్ట్ లెసనే అక్కడ హార్వర్డ్ యూనివర్సిటీలో ఒక స్క్రిప్ట్ రైటింగ్ క్లాస్కి వెళ్తే ఫస్ట్ ఫస్ట్ వర్డే అది films are obligated to society అని ఉంటుంది. ఆబ్లిగేటెడ్ టు సొసైటీ అంటే ఫిలిం ఫిలిం ఫిల్మ్స్ అనేవి ఒక ఒక సమాజం పట్ల ఒక బాధ్యతతో ఉండాల్సిన అవసరం ఉంది అనేది అనమాట. అంటే ఇప్పుడు ఫిలిం ఇప్పుడు సమాజాన్ని చూసి మేము ఇది రాస్తున్నాము ఇది తీస్తున్నాము కాదు, నువ్వు ఏది అది రాసినా సినిమాలు ఇన్సిడెంట్స్ చెప్పినా కానీ నీకు ఒక వాయిస్ అంటే ఇది కరెక్టో ఇది కాదో ఇది మంచో చెడో చెప్పాల్సిన బాధ్యత ఉంది అనేది నేను నమ్ముతాను బేసిక్. సో అక్కడి నుంచి వచ్చి మెల్లగా నా స్థాయి పెరుగుతుంది, ఇప్పుడు నన్ను యాక్సెప్ట్ చేస్తున్నారు, ఇప్పుడు నేను నేను చెప్పినవి వింటున్నారు అనేదాకా నేను ఎక్కడ దాకా పుష్ చేసుకుంటానంటే నేను అరే ఇంకా ఆపురా బాబు ఇంకా నాకు ఇది మరీ ఎక్కువ మెసేజ్ అయింది అనేదాకా నేను నా కమర్షియల్ ఆస్పెక్ట్స్, నా స్ట్రెంగ్త్, నా రైటింగ్ స్ట్రెంగ్త్ కానీ ఏదైనా నాకు తెలిసిన ఇది కానీ అది కలిపి చెప్పాలని చూస్తాను. ఆ చెప్పాలి అనేది అనేది ఆ తపన ఆగిపోయినప్పుడు ఇంకా ఫిల్మ్ మేకర్గా ఇంకా అనవసరం బేసిక్ అంటే నాకు తెలిసి.
ఓకే.
సో ఇంకేదైనా చేసుకోవచ్చు బేసిక్ అంటే. సో సో ఆ చెప్పాలన్నదే నడుపుతుంది. ఐదర్ నువ్వు ఎంటర్టైన్ చేసి హ్యాపీగా వాళ్ళని ఒక బాగా స్ట్రెస్ ఉన్నప్పుడు నువ్వు గొప్ప సినిమా గొప్ప మ్యూజిక్ తోటి గొప్ప క్యారెక్టర్స్ తోటి ఒక ఆనందం ఇచ్చావన్నా ఓకే, లేకపోతే ఇది ఇదేదో ప్రాబ్లం ఉంది దీనికి సొల్యూషన్ టువర్డ్స్ this అని చెప్పినా ఓకే, సంథింగ్ అయితే చెప్పాలని అయితే చెప్ అది ఏమీ లేకుండా అయితే సినిమా స్టార్ట్ చేయండి అనిపిస్తుంది. సో అంతే సినిమా ఫిల్మ్ మేకర్స్కి బేసిక్గా ఎందుకు ఇది అంటే ఆ క్రాఫ్టే అది, ఆ మీడియం అది. ఒక పెయింటర్ కానీ, ఒక బుక్ కథా రచయిత కానీ, ఒక లిటరరీ సాహిత్యం కానీ, ఒక పోయిట్ కానీ ఏదో ఒకటి అంటే ఏదో ఒకటి చెప్పాలని చెప్తాడు కదా. సో సినిమా కూడా అంతే, చెప్పాలని చెప్తాడు.
ఓకే.
నేను వాళ్ళని ఎడ్ర వాళ్ళని కొంచెం టికిల్ చేస్తాను, వాళ్ళని కొంచెం వాళ్ళ వీళ్ళ వాళ్ళ వీక్నెస్ల మీద ఆడుకుంటాను, ఇట్లాంటి ఇలా అంటే నేను నమ్మను. అంటే నేను అది సినిమా అందుకు కాదనుకుంటాను నేను.
ఓకే. అంటే ఏదో ఒక ఇన్‌స్పిరేషన్ ఏదైనా ఉండుంటది కదా! అంటే మీకు జ- మీకు ఆహ్, జరిగిన సంఘటన గాని, మీరెక్కడైనా చదివిన ఏదైనా చదివిన వాక్యాలు గాని, ఇలాంటి వాటికి ఇన్‌స్పిరేషన్ ఏదన్నా, ఇలాంటి కథలు చెప్పాలనడానికి అవి ఏమైనా ఇన్‌స్పిరేషన్‌గా నిలుస్తాయా? అంటే మీరు కూడా అంటే మిగతా దర్శకులతో పోలిస్తే 'Sekhar Kammula' గారిది సెపరేట్ అంటే ఎక్కువ పబ్లిసిటీ కోరుకోరు. అసలు వార్తల్లో మీరుండరసలు.
అవును.
మినిమమ్ మినిమమ్ సోషల్ మీడియా కూడా మీరు వాడరు. మీ ఫోను ఎవరో ఉంటే ఫోను చేస్తే తప్ప అప్పటికి అసలు చాలా దూరంగా ఉంటారు మీరు.
అవును. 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 అవునవును.
ఒక రకంగా సమాజంలో జరుగుతున్న వాటికి గూడా మీరు స్పందిస్తారు. కానీ ఆ విషయాలు మీడియాకి గూడా తెలియవు.
అవును.
అంటే రీసెంట్‌గా మీరు ఎవరికో ఈ దాచుకున్న డబ్బులు ఒక మూడు లక్షలు పెళ్ళికి దాచుకున్న డబ్బులు ఆ ఫైర్ యాక్సిడెంట్‌లో ఏదో <smacks lips> కాలిపోతే మీరెళ్లి ఆ డబ్బులు ఇచ్చారని కూడా తెలిసింది.
పోదా అవును.
ప్లస్ కరోనా టైమ్‌లో మీరు గాంధీ హాస్పిటల్‌కి మీరు చేసిన అంటే ఆహ్, ఆళ్ళు ప్లకార్డ్స్ పట్టుకొని thank you Shekhar గారు అని చెప్పేవారు కూడా ఎవరికీ తెలియదు.
ఆ! <chuckles> అదే నేను
అంటే మీరు చేసుకునే మీరు చెప్పరు. కానీ కొన్ని కొన్ని బయటికి ఆటోమేటిక్‌గా తెలిసిపోతాయి. బట్ ఏందంటే ఆ ఆ ఇన్‌స్పిరేషన్ అనేది స్- మీ సినిమా భావజాలంలో కూడా అన్ని కనిపిస్తుంటాయి సార్.
అవును. అంటే అంటే అది కావాల్సుకున్నట్టు ఏం కాదు. బేసిక్‌గా ఒక్కొక్క వ్యక్తిత్వం అంటే ఒక్కొక్కరు మనుషులు అంటే ఇప్పుడు ఇది చేస్తేనే మంచి, చేయకపోతే మంచి అని కాదు. ఎవరి ఎవరి లైఫ్ వాళ్ళు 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 లీడ్ చేస్తున్నారు కదా!
ఆ!
బేసిక్‌గా నేను నేను అదే నమ్ముతాను బేసిక్‌గా. అంటే your your come here you అంటే నువ్వు ఏదో పర్పస్కి వస్తారు. వచ్చినప్పుడు ఇంజనీరింగ్ చేసే ఒక కుర్రోడు, నేను నేను ఒక సిబిఐటీలో చదువుకున్న అల్లరి చిల్లర తిరిగేవాడిని. సడన్గా నాకు సినిమాలో ఇంట్రెస్ట్ వచ్చింది అంటే ఎవరు ఎక్కడి నుంచి తగిలింది అంటే మా పేరెంట్స్ ప్రాబ్లీ అమ్మ నాన్నల పెంపకంలో ఎక్కడో ఏదో మా అక్కలో ఏదో సంథింగ్ ఏదో ఇన్స్పైర్ అయి ఉంటాను, ఏదో చూసుంటాను, మా ఇంటి పక్కన వాళ్ళు చేసిన ఎక్కడో విన్న మ్యూజిక్ ఏదో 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 లైక్ లైక్ ఫస్ట్ టైం నేను చిరంజీవి గారిని చూసినప్పుడు అరే నేను నేను క్రేజీగా ఉండేవాడిని, అదే ఈయన డైరెక్ట్ చేయాలన్న ఒక ఇన్స్పిరేషన్ ఏదో ఏదో పట్టుకుని సినిమాలకు వెళ్ళాను. అక్కడి నుంచి ఈ క్రాఫ్ట్ అనేది వచ్చిన తర్వాత నేను బాగా చె చెప్పగలుగుతున్నాను, నా యాక్సెప్ట్ చేస్తున్నారు అన్న తర్వాత ఏం చెప్పాలి ఏం చేయాలి అని గివింగ్ ఒక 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 గివింగ్ బ్యాక్ అనేది ఉంటుంది. లైక్ అంటే ఏదో ఏదో ఒకటి చేయాలి, చేసి చేసి వెళ్ళిపోవాలనిపిస్తుంది బేసిక్గా. ఉన్నా లేకపోయినా you have your me mark ఉంటుంది కదా. సో సో ఇవన్నీ అంతే బేసిక్ అంటే పెద్ద ఎజెండాతో కాదు, ఎవరన్నా వచ్చి నాకు అనిపిస్తుంది.
హ్మ్.
అలా అని నేను అందరికీ చేయలేను, నా దగ్గర సత్తా కూడా లేదు, అంత డబ్బులు కూడా లేవు నా దగ్గర. ఏదో అనిపిస్తే ఆ రోజు చూసినప్పుడు ఎందుకో డబ్బులు కాలిపోవడం అంటే అది అసలు ఒక పేదోడికి అంటే లైక్ ఇలాంటివే నాకు మన పంట పంటలు కూడా ఒక రైతు ఏదైనా వానలు కూడా వెళ్ళిపోతుంటే అసలు హృదయ విదారకంగా ఉంటుంది.
హ్మ్. అ అసలు స్ హ్మ్.
అంటే ఒక ఆరు నెలలు ఇది అని చేసి సో అన్ని కానీ ఎంతమంది రైతులు నేను చేయలేను బేసిక్.
అవును.
కానీ ఇదేదో ఎక్స్ ఏదో డిఫరెంట్గా అనిపించింది. అంటే రేపు ఎల్లుండి పెళ్ళి నేను దాచుకున్నాను, పెళ్లి చేద్దామని కానీ మంటల్లో డబ్బులు కాలిపోయింటే ఇంకెవరు ఎవరు తెచ్చిస్తారు ఏం తెచ్చిస్తారు అనిపించింది.
అవునవును.
సరైన రియాక్షన్స్ అంతే సంథింగ్. ఇంకోళ్ళు వేరే డైరెక్టర్ వేరే విధంగా వేరే దొరికితే ఎవరో చదువు అంటే హార్ట్ పేషెంట్స్ చదివిద్దామని ఏవో చేస్తూ ఉంటారు కదా. So everybody does anything.
Okay.
So అంత అదేం నేను గొప్ప అనుకో, నా ఉన్నంతలో నాకు అనిపించిన దాంట్లో చేస్తూ ఉంటాను.
హ్మ్.